Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను వీటిని ఏమంటారో తెలియదు, పెరుగుతోనైతే నేను ఇలా బాల్స్ లాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను బియ్య పిండి, ఇది మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. తీసుకొని ఇందులో ఫస్ట్ కారం వేసుకుందాము. కారము కారం ఎక్కువనే ఉండాలి, తగినంత కారం వేసుకోవాలి. కారము తర్వాత సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని తర్వాత కొంచెం పసుపు, కలర్ కోసం మాత్రమే పసుపు కొంచెం అట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాము. మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఈ పెరుగు ఉంది కదా, ఈ పెరుగు గడ్డ పెరుగు అయినా సరే చల్ల అంటే పుల్లగా ఉండాలి. పెరుగు అనేది పుల్లగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. దీన్ని ఇప్పుడు వేసుకొని కలుపుకుందాము. కొంచెం కొంచెంగా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి మంచిగా. ఇప్పుడు మొత్తం వేసుకొని కలిపేసుకుందాం. చూడండి పిండి అయితే ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చిందో. నాకు వాటర్ కూడా పట్టలేదు. మొత్తం పిండి పెరుగు అంతా సేమ్ అయిపోయింది. ఒక చిన్న ప్యాకెట్, ఒక చిన్న కప్పు పెరుగు అయితే పోసుకున్నాను. చూసారా ఎంత బాగా అయిందో. దీన్ని ఏం చేయాలంటే చిన్న చిన్న బాల్స్ లాగా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్ రౌండ్గా వేసుకోవాలి. ఇంత కూడా కాదు, ఇంత సైజులో. మీకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ వేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని కాల్చుకోవాలి, లేకుంటే రౌండ్గా చేసుకొని మంచిగా కాల్చుకుందాం. ఇప్పుడైతే ఇవన్నీ వేసేసుకుందాం. ఈ విధంగా అన్నిటినైతే బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నాను. డీప్ ఫ్రై కోసం సరిపడా ఆయిల్ పోసుకోవాలి. వీటిని అయితే మంచిగా ఇట్లా రౌండ్ రౌండ్గా మీకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. వీటిని నేనైతే ఈ షేప్లో చేసుకున్నాను. చూడండి మంచిగా బాల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఈ బాల్స్ అన్నిటిని మనమైతే ఈ డీప్ ఫ్రైలో వేసేసుకుందాం. మంచిగా కాగింది ఆయిల్. మనం అన్నిట్లను ఇందులో వేసేసుకొని మంచిగా కలర్ మారేటట్టుగా కాల్చుకోవాలి.
సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మొత్తం ఇలా వేసుకోవాలి. వేసుకొని ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకుందాము. చూసారా ఎంత మంచిగా కాలాయో. ఆయిల్ అనేది బాగా కాగింది, అందుకోసమని ఇంత బాగా వేగాయి. ఇవైతే ఇలా బాగా వేగాలి ఇవి. ఇప్పుడు బాగా వేగినవి అయితే తీసేసుకుందాం. ఇందులో నుండి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. మీకు ఇవి బాగా నచ్చుతాయి, ఒకసారి టేస్ట్ చూడండి, చాలా బాగుంటాయి. పుల్ల పుల్లగా కారం కారంగా మంచి టేస్ట్గా ఉంటాయి. అసలు మీరు ఒక్కసారి తింటే ఇంకోసారి అసలు వదలరు, అలాగే చేసుకుంటారు, అంత బాగుంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో కాల్చేసుకుందాము వీటిని, మంచిగా కాలాలి. చూడండి అన్నీ అయితే వేగిపోయాయి. వీటిని అన్నిటిని మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుందాము. మిగతావన్నీ కూడా వేసేసుకుందాము. ఇవన్నీ ఇందులోకి వేసి వేస్తున్నాను. మీరు జాగ్రత్తగా వేసుకోండి, మీద పడతాయి. ఒక్కొక్కటిగా చేత్తో వేసుకోండి. ఇలా మీడియంలో పెట్టుకొని ఏం చేసుకోవాలి. చూసారా, మనమైతే రెడీ అయిపోయాయి. చూడ్డానికి చాలా బాగున్నాయి కదా, క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా పుల్ల పుల్లగా కారం కారంగా అంత బాగుంటాయి. మీకు ఈ బాల్స్ బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ బాల్స్ కనుక మీకు నచ్చినట్లయితే తేజ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.